ఈరోజు ఒక మహనీయుడి చరిత్ర మనం ఈరోజు గుర్తు చేసుకోవడానికి వారి మూడు వందల డెబ్భై నాలుగవ జయంతిని, త్రీ సెవెంటీ ఫోర్త్ జయంతిని మనం ఈరోజు జరుపుకుంటున్నాం. సర్దార్ సర్వాయి పాపన్న జీవితం అంటేనే ఒక పోరాటాలకి, వారి త్యాగ నిరతికి చాలా చాలా తాత్కారణంగా మనం చెప్పొచ్చు. అంటే ఒక మామూలు కుటుంబంలో పుట్టి ఒక జీవితంలో ఉన్నత ఆశయం తీసుకొని ఎన్నో అడ్డంకులు వచ్చినా కూడా వాటిని అన్నింటినీ తట్టుకొని తాను అనుకునే దిశగా కృషి చేయడంలో ఒక సామాన్య వ్యక్తి ఎవరైనా కృషి చేశారంటే మన తెలుగు ప్రాంతాల్లో మొట్టమొదటి వారిగా మనం సర్దార్ సర్వాయి పాపన్న అని చెప్పొచ్చు. అంటే ఎంతసేపు ఈ కుల వృత్తుల్లో ఎందుకు ఉండిపోవాలి, మనం కూడా రాజ్యాధికారం ఎందుకు సాధించకూడదు, మనం ఎందుకు ఈ ముందుకు వెళ్ళకూడదు అనే ఒక నిరంతర తపన వల్ల ఆయన చేసిన కృషి ఈరోజు మనందరికి కూడా ఎన్నో స్ఫూర్తిదాయకం అయిపోయింది. మరి ఆయన సమకాలికులు దాదాపుగా అదే కాలంలో ఉన్న ఛత్రపతి శివాజీ మహారాజ్ కూడా ఈ వీరిలాగానే ఎన్నో విజయాలు సాధించి ఆయన జాతికి హీరోగా నిలిచిపోయారు. సర్దార్ సర్వాయి పాపన్న మాత్రం ఇంకా చరిత్ర పుటల్లో ఇప్పుడిప్పుడు బయటకు వచ్చే ప్రయత్నంలో మనం అంతా కూడా కృషి చేస్తున్నాం. సో సర్దార్ సర్దార్ సర్వాయి పాపన్న జీవితాన్ని కూడా చూస్తే మనకి ఛత్రపతి శివాజీ మహారాజ్కి ఇద్దరు సమకాలికులు అయినప్పటికీ కూడా మనం మనం బడుగు వర్గాల వారు కానీ మిగతా అందరు కానీ ఇచ్చు ఇస్తున్న కృషి, మనం చేస్తున్న సేవ మనం తక్కువ అవడం వల్లనే ఆ పరిస్థితి ఉందని మనం డెఫినెట్గా చెప్పొచ్చు. దానిలో ఏమాత్రం సందేహం లేదు. ప్రతి ఒక్కరు కూడా సర్దార్ సర్వాయి పాపన్నని గుర్తు తెచ్చుకొని ఆయన స్థాయిలో ఆయన పద్ధతిలో మనం కూడా మన జీవితాల్లో పోరాటం చేసుకుంటూ అనగద అనగదొక్క అనగదొక్కబడుతున్న వర్గాల నుండి బయటికి రావాలని ఒక ప్రయత్నం కనుక చేసినట్లయితే తప్పనిసరిగా అందరి జీవితాల్లో వెలుగు వచ్చే అవకాశం ఉంటుంది. మరి మా ఊరు పక్కనే వారి పెద్ద కోట కూడా కిలాషాపూర్ అనే గ్రామంలో పెద్ద కోట ఉంది. దానికి నేను టూరిజం అండ్ హెరిటేజ్ చూసినప్పుడు కూడా అక్కడ కొంత ఇంప్రూవ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేశాం, కానీ చాలా చేయాల్సింది ఉంది. మన భువనగిరి కోట కూడా చూస్తే వారు ఆ కాలంలో దాన్ని వశపరుచుకొని దాదాపు ముప్పై మూడు కోటల్ని వశపరిచి వశపరుచుకున్న పోరాట యోధుడు ఆయన, బహుజన వర్గాలకి నాయకుడు. అంటే అన్ని సబ్బండ వర్గాల్ని కలిపి ఒకే తాటి మీదకి తెచ్చి వాళ్ళందరి ద్వారా ఒక సైన్యాన్ని ఏర్పరిచి పన్నెండు వేల సైన్యాన్ని ఆయన ఆ కాలంలో ఏర్పాటు చేసుకున్నారు. పన్నెండు వేల మందితో ఒక సైన్యం ఏర్పాటు చేసుకొని ముప్పై మూడు కోటల్ని జయించిన వ్యక్తికి మనం ఈరోజు ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు మనం అందరం కూడా వారి సేవల్ని గుర్తు చేసుకొని ఆ స్థాయికి మనం తీసుకొచ్చే ప్రయత్నం మనం చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ముఖ్యంగా యూత్ దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. యూత్ ఇన్స్పిరేషన్ తీసుకొని మనం ఎందుకు వెనకబడి ఉన్నాం, మనం కూడా కృషి చేస్తే పైకి రాగలమనే ఒక స్ఫూర్తి తీసుకున్నట్లయితే తప్పనిసరిగా జీవితంలో మీ అందరూ కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఉప ముఖ్యమంత్రి గారు మరి వారి జీవితంలో కూడా మీరు చూసినట్లయితే ఎంతో పోరాట స్ఫూర్తితో అందరికీ కూడా మనకి ఒక ఉదాత్తంగా నిలుస్తున్నారు. సో అలాంటి వారు ఈ సభకి రావటం మనకి చాలా సంతోషదాయకం. అట్లాగే మన మినిస్టర్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని పట్టుదలగా తప్పనిసరిగా మనం ఎన్నో చేయాలనే ఉద్దేశం కొద్దీ మరి మనకి ఇప్పుడు తాడి చెట్టు నుండి పడి ఎంతోమంది మృతి చెందడం కానీ ఇంజర్ అవ్వడం కానీ మనం చూస్తున్నాం. దానికి మనం ఈరోజు సేఫ్టీ కిట్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇక అంటే ఎంతో ఎత్తున ఉండే ఆ ఒక చెట్టుని ఎక్కి ఒక గీత వృత్తి ద్వారా జీవితాన్ని గడిపే వాళ్ళకి ఒక నిరంతర సురక్షిత ప్రక్రియను కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మనలో చాలామంది ఇంకా ఇలాంటి కృషి చేస్తున్న వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా కలిసి చక్కగా ఈ మహనీయుని జీవితాలని మనం స్మరించుకుంటూ వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తున్నాం.